That's <laughs> it. గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం బాల్యవేత్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా తదుపరి తులారాశి రాశి వారికి సంబంధించి జూన్ నెల ఎలా ఉంది అనే విషయాన్ని సంబంధించి జూన్ మాసంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి ముఖ్యంగా తులారాశి వారికి సంబంధించి చేసేటువంటి పనులు జరిగేటువంటి సంఘటనలు కాస్త ఆశ్చర్యాన్ని గురిచేస్తూ ఉంటాయి వీరికి అష్టమ శని ప్రభావం వలన కాస్త ఇబ్బందులు ఉంటాయి ఇబ్బందులు ఉన్నప్పటికీ జరిగేటువంటి పనులు కానీ చేసేటువంటి పనులు కానీ వచ్చేటువంటి ఆదాయం కానీ ఇవన్నీ కూడా న్యూట్రల్ గానే ఉంటాయి అంటే మీకు ఆరోగ్య సమస్యలు వచ్చాయని మీ పనులు జరగకుండా ఆగవు మీ కంపెనీ జరగకుండా ఆగదు మీ షాప్ జరగకుండా ఆగదు మీ పనులు జరగకుండా ఆగవు కానీ మీ ఆరోగ్య సమస్యలు మీ ఇబ్బంది మీ శారీరక బాధ మీరు పడాల్సిందే అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా ఎవరైతే దూర ప్రయాణాలు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి వెన్నుకు సంబంధించి ఇబ్బందులు పడుతూ ఉంటారు తులారాశి వల్ల ఉన్నటువంటి వారి రాష్ట్రాధిపతి శుక్రుడు గనక వీలైనంత వరకు కూడా డైమండ్ స్టోన్ ధరించడం మంచిది అది కూడా వీలైతే వివాహం కాని వాళ్ళు ఎవరైనా వివాహం కొత్తగా వివాహం కుదిరింది అంటే భార్యాభర్తలు ఎరువులు కూడా ఈ యొక్క డైమండ్ స్టోన్ని ఒకరికొకరు ధరించాలి అయితే ఈ డైమండ్ వచ్చేసి అమెరికన్ డైమండ్ అంటారండి డైమండ్ మీరు ధరించాల్సినటువంటి డైమండ్ ఒరిజినల్ డైమండ్ అది ఇంత పెద్దగా ఉండదు ఇలా చాలా చిన్నగా ఉంటుంది ఇవి ఎనిమిది నుంచి పది సెన్స్లో వస్తాయి మనకి ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయల మధ్యలో ఉంటుంది అయితే మీకు వీలైనంత వరకు కూడా జరుగుతున్నటువంటి సంఘటనలు శనికి సంబంధించి అర్ధాష్టమ శని ప్రభావం వలన ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి ఈ యొక్క ఇంద్రనీల రత్నము అని అంటారు నాచురల్ బ్లూ సఫైర్ అనేటువంటి స్టోన్ ఈ స్టోన్ విత్ సర్టిఫికేట్ ఎవరికైనా కావాలంటే మనం అందించడం జరుగుతుంది ఇది కేవలం ఆరు నుంచి నాలుగు నుంచి ఆరు వేల రూపాయల మధ్యలో పర్ క్యారెట్ ఉంటుంది వీలైనంత వరకు కూడా ఇది ఒక మూడు నుంచి నాలుగు క్యారెట్లు మనిషి యొక్క ఎత్తును బట్టి బరువును బట్టి స్టోన్ ధరించడం మంచిది అది కూడా బంగారంలో వేయించుకోవాలి ఈ రాశిలో ఉన్నటువంటి వారు అన్ని కూడా జరిగేటువంటి సంఘటనలు అన్ని కూడా చూస్తూ ఉంటారు వీరికి అన్ని తెలుసు ఏం జరగబోతున్నాయి కానీ ఏమీ చేయలేని లో ఉంటారు వివాహం కూడా కుదురుతుంది ఎందుకంటే శని ఎప్పుడు బాధ్యత పెంచే ఇబ్బంది పెడతాడు సిచ్యువేషన్స్ క్రియేట్ అవ్వాలి అంటే మనిషికి బాధ్యతలు పెరగాలి బంధాలు పెరగాలి అని చెప్పి అతని యొక్క ఉద్దేశం కాబట్టి శనిగ్రహం ఎప్పుడన్నా ఏం చేస్తాడు పెళ్లి కాని వాళ్ళకి అవుతాయి పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అవుతారు ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి అన్నిటి కూడా ఆరోగ్య సమస్యల నుంచి బయటకు వచ్చి శారీరక బాధలు ఎక్కువైపోతాయి అంటే హాస్పిటల్కి వెళ్ళలేరు అలానే ఇంట్లోనే ఉండి ట్రీట్మెంట్ చేసుకోలేరు అంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్లో ఉంచుతారు మనం కొంతమంది చిన్న పిల్లలు చూస్తూ ఉంటాం వారు విపరీతంగా ఏడుస్తారు ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు వారి బాధ ఏమిటో తెలియదు కానీ మనం వారిని కాస్త ఊరడించాలి తగ్గించాలి ఎలా చేస్తారు అయ్యో నొప్పి పేరుస్తుందేమో అనుకుంటాం ఇంకేదన్నా అనుకుంటాం అలాగే మనకి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి అంతా పైకి బాగానే ఉంటుంది అతనికి అతనికి మంచి కోట్లు సంపాదిస్తున్నాడు అని మాట్లాడేటువంటి జన సంచారంలో ఉంటారు నర దోషం నరఘోష అధికంగా ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఇలా కరుంగలి మాలను ధరించండి ఇది కూడా మన దగ్గర ఎయిట్ ఎంఎం తోని ఉన్నటువంటి కరుంగలి మాలలు దొరుకుతున్నాయి అవి కూడా సోమవారం నాడు మీ గోత్రనామాలతో నేను అభిషేకం చేయించిన తర్వాత డిస్పాచ్ చేయడం జరుగుతుంది బియ్యం పదహారు మాత్రమే చార్జ్ చేస్తూ ఉన్నాము ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్ కాల్ చేసి మీరు కరుంగలి మాల తీసుకోవచ్చు కొరియర్ ఛార్జెస్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది అన్ని వర్గాల వారికి సంబంధించి మనం గోచర రీత్యా విషయాలన్నీ కూడా చెప్తున్నాం పూర్తిగా జాతకం విశ్లేషణతో కావాలి అంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తి డీటెయిల్స్ జాతకం అరవై నుండి డెబ్బై పేజీలతో మీరు అందుకోవచ్చు ఈ రాశి వారు ముఖ్యంగా చదవలసినటువంటి మంత్రం ఏంటంటే స్వామి మంత్రాలు ఏం చదివినా మంచిది ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేసి మీకు ఈ జాతకం అంతా కూడా పీడిఎఫ్ అందించడం జరుగుతుంది తర్వాత విశ్లేషణతో మీతో మాట్లాడడం జరుగుతుంది అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మనకు ఉన్నటువంటి ఈ యొక్క ద్వాదశ రాశులలో మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి వచ్చే రోజుల్లో ఎలి నడిచని ప్రభావం ఉంది అలాగే మీనరాశికి ఎలినరిశని నడుస్తుంది మకర కుంభరాశులకి ఏలిన నాడి శనికి సంబంధించినటువంటి ఉపశమన కాలంలో ఉన్నారు వీరే కాకుండా మిథున రాశి వారికి అర్ధాష్టమ శని తులారాశి వారికి అష్టమ శని ప్రభావాలు చాలా తీవ్రంగా ఉన్నాయి కాబట్టి వీరి నుండి బయటపడాలి అనంటే మనందరం కూడా మన ఇంట్లోనే చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి ఏమిటి అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటిది ఈ కేవలం ఆరు రాసుల వారే కాకుండా మిగిలిన ఆరు రాసుల వారు కూడా చేసుకోండి ఎందుకంటే మీ జాతకంలో శని నీచంలో ఉన్న ఒకవేళ మీ జాతక రీత్యా అంటే ఇప్పటి వరకు మనం చెప్పింది గోచార రీత్యా చెప్పినటువంటి విషయంలో స్వతహాగా మీ జాతక రీత్యా మీకు శని నీచంలో ఉన్నా లేదా మీ ఇంట్లో ఎవరికైనా సరే శని నీచంలో మిగిలిన వారందరికీ శని ఉచ్చంలో ఉన్నా సరే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి అవన్నీ పోవాలి అంటే ఈ రెమెడీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది చాలా సింపుల్ రెమెడీ ఏంటంటే మీ తల్లిగారి యొక్క పాదములు అంటే మీ తల్లిగారిని కూర్చోబెట్టి ఒక బేసన్లో కాస్తంత పుట్టమన్ను లేకుంటే పుట్టమన్నుతో సహా ఎర్రమన్ను కాళ్ళలో అందులో పెట్టించి శుభ్రంగా కాలు కడిగి ఇంట్లో ఎంతమంది ఉంటే మంది తోబుట్టువులు ఆడపిల్లలు మగవాళ్ళు అందరూ ఆడపిల్లలు సాధారణంగా కాలు పట్టుకోరండి అంటే ఇలాంటి వాడికి సంబంధం లేదు కాలు పట్టుకోవచ్చు శుభ్రంగా తల్లిగారి కాలు కడిగి కాలు పక్కకు పెట్టమని చెప్పేసి తన పక్కకు జరగమని ఆ బేసన్ లో ఉన్నటువంటి ఆ మట్టి నీళ్లు అన్ని కూడా పంపేసి వరకు పంపి మట్టి మొత్తాన్ని కూడా ఎండబెట్టి మెరుపు కాగితం అంటే కాస్త సన్నగా ఒక కుంకుమ కనుక ఎంత మెత్తగా ఉంటుందో అలా ఎండినటువంటి మట్టిని జల్లడ పట్టుకొని నిత్యము మనం బయటికి వెళ్ళేటప్పుడు అరచేతిలో చిటికడు వేసుకొని సంపెంగ నూనె కానీ ఏదైనా మధురమైన వాసన వచ్చేటువంటి నూనె దాంట్లో వేసుకొని పెట్టుకున్న తర్వాత కాసంత బుట్టు పెట్టుకోవాలి ఇలా చేస్తే ఏలిన నాటి అర్ధాష్టమ అష్టమ శని ప్రభావాలు జాతకరీత్యా శని నీచంలో ఉన్నా ఉచ్చంలో ఉన్నా ఆ దోషములు కూడా పోతాయి ఎంత అద్భుతమైన రెమెడీ కదా కాబట్టి ఈ రెమెడీ చేయండి ఎందుకండి ఆ కాలకున్న మట్టి పెట్టుకుంటే సరిపోతుందా ఎట్లా పోతుంది అని అంటే మనందరం కూడా చిన్నప్పుడు మనకు స్నానం పోసినప్పుడు మన తల్లులు ఏం చేశారంటే స్నానం అంతా చేసిన తర్వాత తలపై నీళ్లు చుట్టూ చుట్టి కాలపిద వేసుకుని కాలకున్న మట్టి తీసి బొట్టుగా పెట్టేవాళ్ళు ఎందుకు జాతకరీత్యా దోషములు దోషములున్నా ఏవైనా సరే అరిష్ట దోషములున్నా ఆ దోషములన్నీ కూడా పోయేట్టుగా చేసేటువంటిది తల్లి పాదధూలి కాబట్టి వీలైనంత వరకు అందరూ కూడా ఈ రెమెడీని పాటించండి ప్రశాంతంగా ఉండొచ్చు ఇదే కాకుండా ఈ జూన్ నెలలో ద్వాదశ రాసుల వారందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా చేయదగినటువంటి రెమెడీస్ ఏంటంటే ఆదివారం నాడు ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్లా ఉన్నటువంటి క్లాత్ తీసుకొని నవగ్రహాల్లో ఉన్నటువంటి సూర్యగ్రహానికి కప్పండి అలాగే దీపం చిన్న మట్టి ప్రమిదలు దొరుకుతాయి మనకు రెండు రూపాయలు మూడు రూపాయలు కూడా ఇంత చిన్న మట్టి ప్రేమిదలు దొరుకుతాయి ఎరుపు వర్ణంలో ఉన్నటువంటి వత్తి వేసి ఆవు నెయ్యి లేదా నూనె వేసి దీపారాధన చేయండి సోమవారం నాడు వచ్చేసి తెల్లటి వర్ణంలో ఉన్నటువంటి శ్వేత వర్ణం అంటారు సేమ్ రిబ్బన్ క్లాత్ లాగా లేదా ఇంత మందం ఒక క్లాత్ లాగా తీసుకొని చంద్రగ్రహం మెడలో కప్పేసి ఆయన దగ్గర దీపారాధన అది కూడా ప్యూర్ ఒత్తి తెల్ల ఒత్తితోని ఆవు నెయ్యి మట్టి ప్రమిద కొత్త మట్టి ప్రమిద అలాగే మంగళవారం నాడు వచ్చేసి ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కుజగ్రహానికి కప్పి ఆ కింద మనం ఒక చిన్న దీపం స్వామివారి దగ్గర ఇవి ఉంటాయో నవగ్రహాల్లో రాసి ఉంటాయి సూర్యుడు మధ్యలో ఉంటాడు ఆగ్నేయ భాగంలో వచ్చేసి అంటే మనం తూర్పు వైపు చూస్తుంటే ఆగ్నేయ భాగంలో చంద్రుడు ఉంటాడు దక్షిణ భాగంలో కుజుడు ఉంటాడు అలాగే ఈశాన్య భాగంలో బుధ గ్రహానికి గ్రీన్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి నేను రిబ్బెన్ అని చెప్తున్నా మీరు ఒకవేళ పెద్ద జాకెట్ ముక్క కప్పేటువంటి స్తోమత మాకు ఉందంటే చేయొచ్చు మీ శక్తి కొద్దీ చేయొచ్చు అంటే నేను చెప్పేది నెల రోజుల పాటు కూడా మనం నిత్యం ఇలా చేయడం మంచిది కాబట్టి చిన్న చిన్న రిబ్బెన్లు అయితే కాస్త ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటారు అనేది నా ఉద్దేశం కాబట్టి ఆ వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి దీపారాధన చేయండి ఈ దీపారాధనకు గ్రీన్ కలర్ ఒత్తులు మనకు మామూలుగా నవగ్రహ ఒత్తులు అని దొరుకుతాయి బయట అవి తీసుకొని మనం వెలిగించుకోవచ్చు అలాగే జాతకరీత్యా పిల్లలకు సంబంధించి వారికి వారికైతే బృహస్పతి గ్రహానికి సంబంధించి ఆయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు ఈ ఉత్తర దిగ్భాగంలో ఉన్నటువంటి బృహస్పతి మెడలో మనం ఈ యొక్క గోల్డ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి జాకెట్ ముక్కను కప్పి చిన్న దీపాన్ని వెలిగించేసి దీపారాధన చేయండి వీలైతే అందులో ఒక రెండు శనగలు వేయండి అలాగే ఈయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు తూర్పు దిగ్భాగంలో మధ్యలో ప్రాచ్య దిగ్భాగము ఇంద్రప్రస్థ స్థానము అంటారు అలాంటి స్థానంలో శుక్రగ్రహం ఉంటాడు ఆయనకి క్రీమ్ కలర్ వర్ణం లేదా స్ఫటిక వర్ణం అంటారు కాబట్టి క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి దీపాన్ని వెలిగించండి అలాగే పడమర దిక్కున మధ్యలో శనేచరుడు ఉంటాడు ఆయన మెడలో నల్లటి వస్త్రంలో వస్త్రాన్ని కప్పి నల్లటి వత్తితో శనివారం నాడు దీపారాధన చేయండి నిరుతి భాగంలో అంటే నైరుతి భాగంలో రాహు ఉంటాడు ఆయనకి బ్లూ కలర్ లేదా కాస్త దుమ్ములా ఉండేటువంటి కలర్ ధూమ్ర వర్ణము అంటారు లేదా పెన్సిల్ కలర్ ఈ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి చిన్న దీపారాధన చేయండి ఇవి నైవేద్యంగా పెట్టదలుచుకుంటే ప్రతి ఒక్కరికి ప్రతిరోజు కూడా ఇంత బెల్లం ముక్క నైవేద్యం చాలా శ్రేష్టం చాగంటి గారు కూడా చాలా సార్లు చెప్పారు ఈ యొక్క బెల్ల ముక్కను నైవేద్యంగా పెడితే మంచిది అని కాబట్టి మరి రాహుగ్రహానికి ఏ వారం చేయాలి మంగళవారం నాడు చేయొచ్చు ఈ యొక్క కుజుడితో పాటు రాహు కూడా చేయొచ్చు కేతువుచ్చేసి చిత్రవర్ణం అంటే మల్టీ కలర్ లో ఉంటాయి కదా అమ్మవారి వస్త్రాలు కానీ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు అడిగితే వాళ్ళు ఏమైనా రెండు మూడు రంగుల వర్ణాల్లో ఉన్నటువంటిది లేదనుకోండి తెల్లటి వస్త్రానికి కాస్తంత పసుపు ఓ పక్క కాస్తంత కుంకుమ ఓ పక్క రాసేసి కప్పొచ్చు చిత్రవర్ణం అవుతుంది ఈయనకి ఆదివారం నాడే చేయొచ్చు లేదా రాహుకేతులకు కూడా మంగళవారం నాడే చేయొచ్చు దీపారాధన చేయండి ఉలవలు ఒక రెండు గింజల ఉలవరు ఆ దీపంలో ఒక వేసి వెలిగించడం చాలా మంచిది ఇలా నవగ్రహాలకి చేస్తూ నిత్యము కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఆరు అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా సింపుల్ అండి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమ ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవ్వరితో మాట్లాడొద్దు ఫోన్లు మాట్లాడుకుంటూ ప్రదక్షిణలు చేయకూడదు దృష్టంతా కూడా మీరు నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తున్న అన్న భావనతో చేస్తే మీ జాతక రీత్యా దశ అంతర్దశ విదశల వారిగా ఉన్నటువంటి దోషములు ఎన్నో కూడా తొలగిపోతాయి ఈ మధ్య కాలంలో మంది అడిగేటువంటిది ఏమిటంటే విపరీతమైనటువంటి నరఘోష నరపీడితములు వస్తున్నాయి అని అడుగుతూ ఉన్నారు కాబట్టి వారి కోసము ప్రత్యేకంగా ఈ యొక్క కరుందలీమాల అంటారు అయితే కరుందలిమాలని నేను వెయ్యుడు పదహారులకు సోమవారం నాడు అభిషేకంలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది అదేంటండి పాతాల మురుగన్ దేవాలయాన్ని ఇది కూడా పాతాల మురుగన్ దేవాలయం నుంచే తెప్పించింది ఈ పాతాల మురుగన్ దేవాలయంలోనే పన్నెండు వందల రూపాయల దాకా కూడా ఛార్జ్ చేయడం జరుగుతుంది అది సిక్స్ ఎంఎం ఇది ఎయిట్ ఎంఎం వారికి ఎవరైతే సప్లై చేస్తున్నారో వారే మనకి కూడా ఇస్తున్నారు వారి దేవాలయానికి కట్టాల్సినటువంటి డబ్బులు ఉన్నాయి కాబట్టి పూజకు కట్టాల్సిన డబ్బులు ఉన్నాయి కాబట్టి వారికి ఎక్కువ మనకు మాత్రం ఆ ధనం అనేటువంటిది లేకుండా ఎనిమిది వందల నుంచి కాస్త ఇటుగా మనకు వస్తున్నాయి కాబట్టి నేను ఎనిమిటి పదహారు ఛార్జ్ చేసి పూర్తి చేసి మీ అందరికీ అందించడం జరుగుతుంది గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే ఇవన్నీ పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తిగా జాతకం గురించి విశ్లేషణ తెలుసుకోండి సర్వే జనాభూ స్వస్తి